ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
కూడదు.
పొలిటికల్ సిస్టమ్స్ అసలు ఆ, దానికి సపోర్ట్ చేస్తాయా?
పొలిటికల్ సిస్టమ్ పొలిటికల్ సిస్టమ్స్ బాగానే ఉన్నాయి, పనిచేసే వ్యవస్థలు కూడా పనిచేయాలి. పొలిటికల్ సిస్టమ్స్లో ప్రాబ్లం ఏం లేదండి.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
మనం పనిచేసే వ్యవస్థలు ఇప్పుడు మనల్ని ఎవరు ఆపుతారు మనం చేయాలంటే? ఇప్పుడు అసలు పొలిటికల్ సిస్టమ్ ఇదే పొలిటికల్ సిస్టమ్ హైడ్రా క్రియేట్ అయింది కదా.
అవును. ఉమ్.
సో పొలిటికల్ సిస్టమ్ని ప్రాబ్లం అనట్లేదు, మనం అధికారులు చేయాలి, వ్యవస్థలు ఆలోచనతో ఉండాలి, అందరూ ఉండి సమన్వయంతో చేయాలి.
ఓకే.
ఇప్పుడు కూడా మనం ఇంకా మనం ఇదే కబ్జాలని ఇదే టైప్ ఆఫ్ you know పర్లేదులే అనుకుంటే మటుకు ఎప్పటికీ మనం ప్రోగ్రెస్ కాదు. మన భూమి మనం రేపు ఉన్న ప్లాట్ని సెక్యూరిటీ ఉండనే ఉండదు.
రైట్.
ఎందుకంటే రేపు భయం లేకుండా ఇష్టానుసారంగా నీ ప్లాట్ని ఎవడో పక్కన వాడు వచ్చేసి కబ్జా చేసుకుంటాడు. ఇది ఇది అరాచకం కదా.
సో ఈరోజు వరకు ఇంటి బయట జరిగిన కబ్జాలు రేపు ఇంట్లో కూడా జరగచ్చు.
ఏదైనా వచ్చాయండి. మీరు ఒకసారి ఆ పర్మిసివ్ మెంటాలిటీ వచ్చిందనుకో, పర్మిసివ్ టైప్ ఆఫ్ ఇది వచ్చింది అనుకోండి, నీకు ఏది సెక్యూరిటీ ఉంటుంది? నీ ఇంట్లో రేపు సపోజ్ పెట్టుకున్న సామాన్ వాడు వచ్చి దొంగతనం చేసుకుని వెళ్తాడు, నువ్వేం చేస్తావని అంటాడు, లాక్కొని పోతాడు, దానికి ఏముంటుంది? లేదా నీ భూమి ఉంటుంది, నీ ప్లాట్ కష్టపడి వెచ్చించి కొనుక్కుంటారు, కొనుక్కున్న దాన్ని ఎవడో వచ్చేసి వాడు చిన్న లిటిగేషన్ పెట్టుకుని మొత్తం ఆక్రమించుకుంటాడు.
రైట్.
సో ఆక్రమించుకుంటే కనుక దానికి నీ భద్రత ఏంటి? ఎవరో ఒక మిడిల్ క్లాస్ వాడో లేకపోతే ఒక పేద లోవర్ మిడిల్ క్లాస్ వాడో కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకుని చిట్టీలు వేసుకొని దాన్ని పాడుకొని దాన్ని తెచ్చుకున్న తర్వాత వచ్చిన ప్లాట్లని దాన్ని కబ్జా చేసుకొని మొత్తం చేసినవన్నీ మేము అదే చేసింది. చాలా చోట్ల మేము డిమాలిష్ చేసినవి కానీ కూలగొట్టినవి కూడా మొత్తం దాన్ని వందల వేల ఎకరాలని కబ్జా చేసుకొని వాళ్ళు మొత్తం గోడలు కట్టుకొని ఇదొక ఒక ఆధిపత్య దాన్ని దాన్ని ప్రదర్శిస్తూ ఒక ఫ్యూడల్ వ్యవస్థకి నిర్వచనంగా కనిపెట్టేటటువంటి విధంగా, అంటే మమ్మల్ని ఏమీ చేయలేరు, ఇదంతా మా కంట్రోల్లో ఉంది, మా గుత్తాధిపత్యంలో ఉన్నటువంటిది అనేది అది ఏదో రాచరిక మోడల్లో కనపడుతుంది కానీ ప్రజాస్వామ్యంలో ఉండేది కాదనమాట.
Okay. Right right.
ఇవన్నిటికీ చెక్ పెట్టాలి. ఇంకా చెక్ పెట్టకపోతే ఇంకెన్ని రోజులు మనం చేస్తాం? సిస్టమ్స్ అన్నీ కూడా చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ మీద వర్క్ చేయాలండి. So that is you know theory of separation of powers అనేది చాలా ఫండమెంటల్ మన అది అంటే మన ఫిలాసఫీ ఆఫ్ the constitution కానివ్వండి, లేకపోతే డెమోక్రసీకి.
డెమోక్రసీ.
సో ఎవడి పరిధి వాడికి ఉంటుంది, వేరే వాడు ఇంకోటి చెక్ చేసేటువంటి theory of separation of powers ఉంటుంది. సో ఎగ్జిక్యూటివ్ డెఫినెట్గా దీన్ని చెక్ చేయాల్సిన బాధ్యత జ్యుడిషియరీ ఉంటుంది, లెజిస్లేచర్ ఉంటుంది. అండ్ ఒక హైడ్రా కమిషనర్గా నేను తీసుకున్న నిర్ణయాల్ని చెక్ చేయాల్సింది తప్పకుండా సిస్టంలో ఉంటుంది. అది that is how the system is.
Yes, true.
Judiciary check చేస్తుంది. ఇప్పుడు మీరు రఘు గారు చెప్పినట్టు ఒక అంటే జ్యుడిషియరీలో సపోజ్ అన్నీ కూడా ఇక్కడి నుంచి హైకోర్టుకి వెళ్ళటం వల్ల కొంత డిలే అవుతుంది కాబట్టి ఒక ట్రిబ్యునల్ అనేది it's a good suggestion యాక్చువల్గా. ఎందుకంటే ఒక నెక్స్ట్ పబ్లిక్ సి ఒక హైడ్రా కమిషనరు లేకపోతే ఒక హైడ్రా సంబంధించిన ఒక అధికారి ఎవరైనా కానీ కూడా తప్పులు చేయరని కాదు, తప్పులు అవటానికి ఆస్కారం ఉంటుంది.
అవును.
సో పొరపాట్లు చేయొచ్చు. పొరపాట్లు చేస్తే గనక విత్ మ్యాలఫైడ్ ఇంటెన్షన్, దురుద్దేశాలతోటి చేస్తే గనక he should be taken to task. తప్పుడు ఉద్దేశాలతో చేస్తే గనక ఆ అధికారి ఎవరైనా కానీ కూడా అతను he has to face the music. But కొన్ని సందర్భాల్లో Error of you know erring in the judgement కానీ erring in taking a decision, ఇది కూడా ఛాన్సెస్ ఉంటాయి.
ఉమ్,
దాన్ని కూడా అప్రోచ్ అయ్యి ఉండేటువంటిది ఒక ఈజీ వ్యవస్థ అనేది it's good suggestion అండి. అది యాక్చువల్గా ఒక మనం ఒక ట్రిబ్యునల్ లాంటిది ఒకటి కాన్స్టిట్యూట్ చేసి అంటే మధ్యలో క్విక్గా అవ్వటానికి, ఇంతకుముందు ల్యాండ్ గ్రాబింగ్ ట్రిబ్యునల్ అని ఉండేది.
ఉమ్. కదా ట్రిబ్యునల్ కాన్స్టిట్యూట్ చేయడానికి.
సో మనకు అట్లా ఒక
అవును అవును.
అడ్మినిస్ట్రేటివ్
ట్రిబ్యునల్ వచ్చింది అనుకోండి, దానికి ఇదే పని ఉంటుంది, వెంటనే ఇక్కడ నుంచి అపీల్ కింద వెంటనే ఇమీడియట్ రిలీఫ్ అవ్వటానికి.
ఉమ్, ఉమ్.
పనిష్మెంట్ అథారిటీ ఉంటుంది, సొల్యూషన్ అథారిటీ.
అవును అవును. కానీ ఇంకొకటి, కొంతమంది అడ్వకేట్స్ కూడా హైడ్రా ఇచ్చిన నోటీసుల విషయంలో కానీ, హైడ్రా యాక్టివిటీలో భాగంగా అక్కడికి ఏదైతే సైట్లో కంప్లైంట్స్ వస్తే అక్కడికి వెళ్ళి హీరింగ్ లాంటివి పెట్టినా కానీ అడ్వకేట్స్ కూడా క్వశ్చన్ చేస్తున్నారు హైడ్రా పరిధుల్ని.
నేనైనా చేస్తాను. Court jurisdiction, judiciary is different.
Okay.
Judiciary process ఏంటంటే ఏదైతే క్లయింట్ వస్తాడో ప్రొటెక్షన్ కోసం, maybe grabber, that is different.
ఉమ్, um, Um, um,
He may be grabber or good person. Immediately are going to question the Hydra or government.
Um, um,
That is the part of the judiciary.
Um,
ఎంతవరకు రైట్ జస్టిస్ కంటే ఏంటంటే సార్ చెప్పినట్టు ట్రిబ్యునల్ కాన్స్టిట్యూట్ చేసి punishment powers coordinate with all governments జీవోలో క్లియర్గా ఉందండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
సార్ చెప్పినట్లు coordination as a single chairman ఎంతమందిని కోఆర్డినేట్ చేయగలుగుతారు?
అన్ని విభాగాలు.
ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ లేక్స్ కబ్జా అయినప్పుడు బర్డను ఒక్క కమిషనర్, సార్ వాళ్ళ commissioner post is important here.
Um, um,
Sir అనేది ఎంతమందిని ఫేస్ చేయగలుగుతారు? ఆయన పరిధిలో ఆయన చేస్తున్నాడు. అప్పుడు ఏమవుతుందంటే political parties, political politics involve అవుతున్నాయి.
ఉమ్,
ఒక ఇప్పుడు వంద మంది దొంగలు ఉంటారండి, సార్ నలుగురిని పట్టుకోగలుగుతారు. తొంభై ఆరు మంది ప్రజలు ఏమంటారు, తొంభై ఆరు మందికి నువ్వు కొల్లుడేను అంటారు, లేకపోతే నీ పార్టీ కొల్లుడేంది అంటారు, లేకపోతే you are not fit అంటారు.
ఉమ్, ఉమ్.
ఎలిగేషన్స్ ఫేస్ చేయాలి తప్పదు, ఇది రొటీన్ ప్రాసెస్.
ఓకే.
ఇది ఇది ఎలిగేషన్స్ ఇంపార్టెంట్ కాదు, సొల్యూషన్ అనేది ఇంకా కావాల్సినంత లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
Concept is good, G O is good. జీవోలో ఉన్న రైట్స్ కానీ అసలు సార్ చెప్పాలి, commission of the Hydraa, committee of the Hydraa, C M.
Committee committee C M.
What is the next hierarchy? Concern revenue minister.
So ఆ Clarity లేదంటారా? హైరార్కీలో clarity లేదంటారా?
Clarity is in upper grade is the political party, executing authority only is the commissioner.
ఒక okay okay. Um, um.
So political party commissioner చేసే యాక్ట్స్కి పొలిటికల్ కలర్స్ డెఫినెట్లీ వస్తాయి, Maybe right.
okay. Um, um,
దాని legal question is, judicial question is definitely చేస్తారు.
ఉమ్,
ఈ ప్రాసెస్లో కామన్ మెన్కి అర్థం కావాల్సింది ఏంటంటే, హైడ్రాతో ఎంజాయ్ చేసేది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అర్థం కావాల్సిందంటే అసలు ఫస్ట్ హైడ్రా పరిధి, Hydraa acts and do's and don'ts, duties ఎట్లా మేము హైడ్రాను ఉపయోగించుకోగలుగుతాము, కబ్జాదారులు రాకుండా ఎలా చేయగలుగుతాం.
ఉమ్.
పబ్లిక్లో సంతోషం ఉంది, దాన్ని డైరెక్ట్గా హైడ్రాకి వెళ్ళి హైడ్రాతో మ్యానిపులేట్ అండ్ హైడ్రాతోని మెకానిజం స్టార్ట్ కావాలి, ఇద్దరి మధ్య మెకానిజం స్టార్ట్ కావాలంటే affected grieve aggrieved people, aggrieved the properties of the state, direct Hydraa commission Hydraa commissioner solution చేయాలంటే there should be constitute one tribunal.
రైట్. Um. Okay okay sir.
Right. ఇది Raghu గారు చాలా అంటే వాలిడ్ పాయింట్ చెప్పారు. ఇప్పుడు దీంట్లో మనం చూడాల్సింది అల్టిమేట్గా మనకి పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ ఉంటుందండి, next follows by civil servant ఉంటాడు.
ఉమ్.
So this is the system of governance మన ఇండియన్ సిస్టమ్ కానీ లేకపోతే ఎక్కడైనా ఎనీ స్టే కంట్రీలో కూడా ఇది ఉంటుంది.
అవును.
సో మన దగ్గర political executive political executive elected political executive ఉంటుంది. సపోజ్ ఒక ముఖ్యమంత్రి ఉంటారు, ఎన్నుకొనబడ్డ ముఖ్యమంత్రి, ఒక ప్రధానమంత్రి ఎన్నుకోబడ్డ ప్రధానమంత్రి, ఒక మంత్రి ఎన్నుకోబడ్డ ఒక ఎమ్మెల్యేస్ ఎన్నుకుంటారు, ఎమ్మెల్యేస్ తర్వాత ఒక దీని తర్వాత దాని నుంచి ఒక సీఎం ఎన్నుకుంటారు, క్యాబినెట్ కాన్స్టిట్యూట్ అవుతుంది.
ఉమ్.
ఇవన్నీ this is constitution define చేసినటువంటి క్లారిటీ ఉన్నట్టు.
అవును.
సో ఇది అంటే పొలిటికల్ ఎగ్జిక్యూటివ్కి civil servant has to you know వాళ్ళ డెసిషన్స్ని తీసుకెళ్లాల్సింది, సిస్టమే అలా ఉంది.
ఉమ్. అవును.
అలా అని చెప్పి పాలిటిక్స్ ఎంటర్ అవుతుంది అనేది కాదనమాట.
ఉమ్.
సో అగైన్ దీంట్లో ఇప్పుడు మేము చేసిన యాక్షన్స్లో, హైడ్రా చేసిన యాక్షన్స్లో ఎక్కువ నష్టపోయింది రూలింగ్ పార్టీ వాళ్ళే ఎక్కువ.
ఓకే.
మేము అది డీటెయిల్స్ కూడా ఇచ్చాం. బట్ దీన్ని ప్రచారంలో ఏ విధంగా తీసుకెళ్లారంటే దీన్ని లేదు ఇది అపోజిషన్ని టార్గెట్ చేయడానికో, లేకపోతే ఇది కొంతమందిని ఇది టైట్ చేసి ఆర్మ్ ట్విస్టింగ్ చేసి రియల్ ఎస్టేట్ సంస్థల్ని డబ్బు దండుకోవటానికో అనేది ప్రచారం పడని వాళ్ళు గిట్టని వాళ్ళు చేస్తుంటారు.
ఆ. అవును. అవును.
ఇది ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు మీరు అన్నారు ఏది వెయ్యి కంప్లైంట్లు వస్తాయి, వంద కంప్లైంట్లు వస్తాయి, ఎక్కడో చోట బిగినింగ్ అయితే ఉండాలిగా, ఒక మొదటి అడుగు అయితే వేయాలిగా.
ఉండాలి. ఉమ్. ఉమ్. ఉమ్.
మొదటిసారి వంద కంప్లైంట్లు మీరు యాక్ట్ చేయలేంగా.
ఉమ్.
మొదటి మడుగు పడ్డది, మొదటి అడుగు ఇప్పుడు we have just started.
um. Um.